హాయ్ అండి, ఈరోజు వీడియోలో షోల్డర్ సన్నగా ఉండాలి, నెక్ బ్రాడ్గా ఉండాలి, భుజాలు జారకూడదు. ఈ మూడు మీకు పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పినట్టు కట్ చేయండి. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్న తర్వాత నాలుగు ఫోల్డింగ్ చేసేసాను. అంటే నా మెథడ్లో బ్లౌజ్ కుట్టాలంటే నేను ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి. ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసి ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు తీసుకున్నాను. ఎందుకంటే నాకు బార్డర్ వచ్చేసింది, తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకు నేను ఒక పావు ఇంచు తీసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. హ్యాండ్స్కి లైట్గా రాసి పఫ్ పెట్టమన్నారండి, అందుకుని పెడుతున్నాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. కింద పావించి వదిలేసాను కదా ఖర్చు కోసం, వదిలేసిన ఖర్చు దగ్గర నుంచి అంటే సెకండ్ లైన్ ఉంటుంది కదా, కిందది కాకుండా పైన లైన్ నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇది వచ్చేసి లైట్ కలర్ అండి, అందుకని మీకు అంత సరిగ్గా కనిపించదు. కానీ ఇలాంటి బ్లౌజ్ మళ్ళీ మీకు వస్తుందో రాదో డార్క్ కలర్ మీద, అందుకని చూపిస్తున్నాను అనమాట. పఫ్ కోసం నేను రెండించులు మాత్రమే తీసుకుంటున్నాను, వాళ్ళు మరీ ఎక్కువ వద్దని చెప్పారు. సో నేను రెండించులు తీసుకుని రెండించులు వెడల్పు తీసేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసుకున్నాను. పొడుగు రెండించులు, వెడల్పులు వెడల్పు కూడా రెండించులు. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే రెండున్నర కూడా తీసుకోవచ్చు. ఉల్టా తిప్పేసుకున్న బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. అంటే తొమ్మిదో నెంబర్ తోటి ఆరు లూజ్ వస్తే చంక డౌను మూడున్నర తీసుకోవాలి. ఆ బాక్స్ కాకుండా మనం లైన్ వేసాం కదా, అక్కడ నుంచి మూడున్నరకి మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత అవతల వైపు కూడా మూడున్నర ఉందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా తొమ్మిదిన్నరకి ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రేట్గా ఎంత వచ్చిందో చూడండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలి. ఇక చాలామందికి డౌట్ రావచ్చు, పఫ్కి తక్క మనం లో తీసుకోవాలా వద్దని చెప్తాను. ఇలా క్రాస్గా రెండించులకు మార్కింగ్ వేసుకోండి. తొమ్మిదో నెంబర్ వస్తే రెండించులకు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే, వన్ ఇంచు వేసుకుని మార్కింగ్ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా నీట్గా తిప్పేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం స్ట్రేట్గా లైన్ వేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకు వన్ ఇంచు, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట. ఇలా మార్కింగ్ వేసుకు పెట్టుకోండి. నేను ఎలాగా కటింగ్ చేయాలో చెప్తాను. ఇలా నీట్గా షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మనకి పఫ్ దగ్గర షేప్ రావాలండి. మనం ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ తోటి ఇచ్చేసే ఇచ్చేయచ్చు షేప్ అనేది. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రేట్గా లైన్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ చూడండి, పఫ్ హ్యాండ్ దగ్గర మీరు ఏం చేస్తారంటే ఇలాగ రౌండ్గా షేప్ ఇచ్చేసి దీంట్లో కలిపేస్తే సరిపోతుంది, ఫ్రీ హ్యాండ్ తోటి అనమాట. దీనికోసం పెద్ద కొలతలు కూడా అవసరం లేదు. ఇలాగ షేప్ ఇచ్చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. నేను స్టిచ్చింగ్ కూడా పెడతాను, ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత వచ్చేసి మనం ఎక్కడైతే లైన్ వేసామో, అంటే రెండు ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ చిన్న టక్ ఇచ్చుకుంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట పఫ్ అనేది. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకోండి, అంతే. ఇలా క్రాస్గా రెండు ఇంచులకి మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత చూడండి, వేసిన తర్వాత టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని మనం కొంచెమే లోతు తీయాలండి, ఎక్కువ తీయకూడదు. లైట్గా ఇలాగ లోతు తీసుకుని ఇక్కడ కలిపేసుకోవాలి. టక్ ఇచ్చాం కదా అక్కడికి ఇలాగ లోతు అనేది తీసేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. నేనైతే సైడ్కి జాయింట్లు పడతాయని చెప్పాను కదా, తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడే కట్ చేస్తే మనకు తక్కువ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఇలా నీట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది, అంటే తొమ్మిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే పదిన్నర వస్తుంది. సో ఇలాగ మనం నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. కింద నేను ముప్పావు ఇంచు వరకు తీసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకుందాం, కొంచెం క్రాస్గా అనిపిస్తుంది. ఒకసారి ఎల్ స్కేల్ సహాయంతో చూసుకుంటే తెలిసిపోతుంది, కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు పదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. పదిన్నరకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు. తర్వాత హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోవాలి. వీళ్ళకి బ్లౌజ్ హైట్ చాలా ఎక్కువ ఉందండి. సో నాకు కెమెరా కూడా సరిపోవట్లేదు అనమాట బ్యాక్ పార్ట్ కటింగ్కి. లైట్ కలర్ కదా, దగ్గర నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుందని దూరం నుంచి చూపించట్లేదు. ఇలా పట్టేసుకుని బ్యాక్ పార్ట్లో ఇలా కింద మనకి ఎంతైతే పట్టి కావాలో అంత వదిలేండి, ఎందుకంటే ఆల్రెడీ హైట్ ఉంది వీళ్ళకి. ఇంకా హైట్ కొంచెం మామూలుగా అయితే నేను కొద్దిగా హైట్ పెంచుతాను పాత బ్లౌజ్ ఇస్తే కనుక, కానీ వీళ్ళకి అవసరం లేదు, బాగా హైటే ఉంది బ్లౌజ్ అనేది. వాళ్ళ హైట్ తక్కువ ఉంటారు కానీ బ్లౌజ్ మాత్రం హైట్ ఉందన్నమాట. నేను కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. ఇలా ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసుకున్న తర్వాత వీళ్ళకి ఏంటి, నెక్ వచ్చేసి బ్రాడ్గా కావాలి, చిన్న షోల్డర్ కావాలి, ఓకేనా. ఇక్కడ చూడండి, చంకడౌన్లో ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. ఇప్పుడు నెక్ డీపు కింద ఇలా వీపు పాటు దగ్గర హైట్ దగ్గర ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత పైన కూడా పదిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ వచ్చేసి పదిన్నర కదా, అంటే ఇది వచ్చేసి ఫార్టీ వన్ సైజ్ అనమాట, ఓకేనా. ఫార్టీ వన్ సైజు, పదిన్నర పదిన్నర ఇరవై ఒకటి పదిన్నర పదిన్నర ఇరవై ఒకటి forty two size, forty two size ఇది, ఓకేనా. సన్నగా రావాలి, భుజాలు జారకూడదు. శంకడంలో ఎలాంటి మార్పులు చేయాలి. నెక్ విడ్త్ రెండున్నర ఇచ్చాను, కింద వచ్చేసి మూడున్నర ఇచ్చాను. బ్రాడ్గా కావాలి అన్నారు. రెండున్నర అంటే పెద్దగా బ్రాడ్ ఏం కాదండి వీళ్ళకి, కానీ షోల్డర్ చిన్నగా ఉందన్నమాట.
ఇలా రౌండ్గా తీసేసుకోండి. కరువు స్కేల్ తోటి నీట్గా రౌండ్ తీసుకుని నెక్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, నెక్ విడుతు చాలా తక్కువ ఉంది, రెండించులే. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. అయితే వీళ్ళకి ఫుల్ షోల్డర్ ఆరు ఇంచు రావాలి, ఐదున్నర వచ్చింది. ఎందుకంటే షోల్డర్ చిన్నగా ఉంది కదా, ఐదున్నర వచ్చిందనమాట. వదిలేయండి ఐదున్నరకి. చంక డౌన్ వచ్చేసి నేను ఆరున్నర ఇంచులు ఇస్తున్నాను. యాక్చువల్గా అయితే మనకి ఆరున్నర ఇంచులు అనేది కరెక్ట్గా సరిపోతుంది ఈ ఆర్మ్ లూజ్కి. మీరు నేను చాలా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఎలాంటి మార్పులు చేయాలో చెప్తాను. ఎందుకంటే షోల్డర్ సైజ్ తగ్గిపోయింది, బ్రాడ్గా రావాలి, భుజాలు జారకూడదు. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేశాను. ఒకటిన్నర ఇవ్వాలండి, లేదంటే మనకి పట్టేస్తుంది అనమాట చంక దగ్గర, అంత ఇవ్వకపోతే ఈ సైజు వాళ్ళకి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకుని ఇలాగా ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు చాలా అంటే చాలా తక్కువ వచ్చింది. దగ్గర దగ్గర నాకు ఒక ముప్పావు ఇంచు తక్కువ వచ్చిందనమాట. అంటే మనకి ఇలాగే ఆరున్నర ఇంచులు పెట్టి కట్ చేసామనుకోండి, మామూలు వాళ్ళకైతే సెట్ అయిపోతుంది. అంటే షోల్డర్ తక్కువ మామూలుగా ఉండి వాళ్ళకైతే సెట్ అయిపోతుంది. కానీ వీళ్ళకి షోల్డర్ చిన్నగా రావాలి, బ్రాడ్గా రావాలి అన్నారు కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే చంక డౌన్లో మార్పులు చేయాలి. ఇప్పుడు నాకు ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వలేదు కాబట్టి నేను మళ్ళీ క్రాస్ చెక్ చేస్తున్నాను అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదా అని. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు నేను ఆరు ఇంచులకి డౌన్ చేస్తున్నాను, ఆరు ఇంచులకి చంక డౌన్ చేస్తున్నాను. అంటే ఇక్కడ చంక డౌన్లో మార్పులు చేయాలి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి మళ్ళీ కరువు తిప్పేసుకుని నీట్గా షేప్ అనేది ఇచ్చేసేయండి. ఇచ్చేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకు ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అయిపోయింది. అంటే తొమ్మిదిన్నర అనేది పదిన్నరకి మ్యాచ్ అయిపోయింది. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు చూస్తే ముప్పైన్నర వచ్చింది. ఎంత తక్కువ ఉందో చూడండి నడుము లూజు ముప్పైన్నర అంటే మనకి దగ్గర దగ్గర పాతకు ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు అయితే పాతకు తొమ్మిది ఇంచులు. పాతకు తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకుని అప్పుడు అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. హైట్ ఎక్కువ ఉంది కదా, అందుకు నాలుగు ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా అర్థమైంది కదండి. ఇప్పుడు మనకి చంక డౌన్లో మార్పులు జరుగుతాయి. మీరు ఎలాగ షోల్డర్ పెట్టినా ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాలి. నాకు పదిన్నరకి మ్యాచ్ అవ్వకుండా ఇంకా ముందుకే వచ్చేస్తుంది అనమాట. మనం కుట్టేటప్పుడు చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, అప్పుడు బ్లౌజు సెట్ అవ్వవు. అలా సెట్ అవ్వాలి అంటే మాత్రం పాడవకుండా కరెక్ట్గా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టు కట్ చేయాలి. అయితే వీళ్ళకి హైట్ బాగా ఎక్కువ ఉంది కదా, చంక డౌన్ కూడా బాగా తక్కువైంది కదా, నేను నడుము దగ్గర క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ అయితే కట్ చేశాను. ఎందుకంటే కిందకి దిగిపోయినట్టు ఉండదన్నమాట. మళ్ళీ ముడతలు కూడా రావు సైడ్కి, సైడ్కి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కోసం నేనైతే కోరాస్ నా వైపుకున్నాయి, ఇలా క్రాస్గా వేసేసాను. వేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా ఇలా నీట్గా షేప్ అయితే తిప్పేసేయండి. ఇలా నీట్గా షేపు సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. వీపు పార్ట్ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా. అంతేనండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి. వీలర్ సహాయంతో ప్రెస్ చేసాం కదా, నాకు ప్రెస్సింగ్ అనేది కనిపించింది, అందుకని మార్కింగ్ వేస్తున్నాను. మీకు కూడా కనిపిస్తుంది, వీడియోలో అంత కనిపించట్లేదు కానీ. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని నీట్గా షేప్ అయితే తిప్పేసేయండి. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఖర్చు వదిలేసుకుని front part height, neck deep ఈ రెండు కూడా మీరు చూసుకోవాలి. ఇలాగా ఓపెన్ చేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి, ఓకేనా. షేప్ బెల్ట్ మనం ఖర్చులు కావాలి కదా, అందుకుని ఖర్చులతో కలిపి చూస్తే నాకు పదమూడు మీద ఏడు గీతలు వచ్చినాయి. సో మనం అయితే ఇప్పుడు అదే మార్కింగ్ అనేది వేసుకోవాలి. పదమూడు మీద ఏడు గీతలు, పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. లైన్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో బ్లౌజ్ అలా పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అడ్డంగా పెట్టుకోవాలి స్కేలు. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకోండి. స్ట్రేట్గా ఎంత వచ్చిందో చూసుకోండి. చూసుకుంటే నాకు ఏడు మీద మూడు గీతలు అయితే వచ్చినాయి. ఏడు మీద మూడు గీతలు. ఇప్పుడు మనం ఏడు మీద మూడు గీతల కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుందాం. నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఇలాగ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి.
కరువు తిప్పుకుని నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ ఖర్చులతో కలిపి వచ్చేస్తుంది. మన వైపు నుంచి రెండున్నర ఇంచులు పెద్ద సైజు కదా, అందుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇచ్చుకోవాలి. ఇలాగా ఇచ్చుకున్న తర్వాత నెక్ దగ్గర ఇక్కడ చూడండి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, మెయిన్ డాట్ హైట్. తర్వాత ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఇంకొక మార్కింగ్ వేసుకుంటే మనకి ఒక డాట్ అనేది వచ్చేస్తుంది. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం కింద స్లోప్ ఇచ్చాం కదా, కాబట్టి మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఉండటానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, ఇలా కిందకి. అంతేనండి. చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసినట్టే స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుని ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసేసుకుందాం. సైడ్ జాయింట్ వైపుకి కనీసం ఒక రెండున్నర ఇంచులైనా ఉండాలి, లేకపోతే మనకి షేప్ అనేది బాగుండదు అనమాట. నాకైతే ఒక రెండు ఇంచులే వచ్చింది, కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు అయిపోయినట్టే. ఇప్పుడు మనం సైడ్ జాయింట్, ఇప్పుడు సైడ్ జాయింట్ వైపు హెచ్చు తగులు రాకుండా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. కూర ఉన్న క్లాత్ని ఫస్ట్ అయితే కటింగ్ చేసేసుకోండి. మనం మనకి వీపు పాటులో జాయిన్ చేయాలి కదా, ఈజీగా ఉంటుంది. పొడుగు వచ్చేసి పదిన్నర పదకొండున్నర ఇంచులు తీసుకోవాలి. పొడుగు పదకొండున్నర ఇంచులు తీసుకుంటేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఉక్సు పట్టి వైపుకి మూడు ఇంచులు వచ్చింది, సైడ్ జాయింట్ వైపుకేమో పాతొక మూడు ఇంచులు, ఇక్కడేమో రెండున్నర ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే. మళ్ళీ మనకి ఇంకొక క్లాత్ అయితే ఉండాలి షేప్ బెల్ట్ కోసం. ఒకటే అయితే సరిగ్గా నిలబడదు అనమాట షేప్ అనేది. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. నాకు ఉక్సు పట్టి వైపుకి వచ్చేది చిన్న టక్ ఇచ్చుకున్నాను, అప్పుడే వీలుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి కదా, నెక్ దగ్గర పీస్ కట్ చేసాం కదా, అది నేను కట్ చేస్తాను.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఇప్పుడే, ఎందుకంటే మనకి బార్డర్ ఉంది కదా, దాన్ని బట్టి ఈజీగా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను రెండు బార్డర్స్ పెద్దగా వచ్చినాయి, ఆపోజిట్లో పెట్టేశాను. ఆపోజిట్లో పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ దగ్గర ఫోల్డింగ్ పెట్టేశాను. బ్యాక్ పార్ట్ దగ్గర ఫోల్డింగ్ పెట్టేశాను. ఫ్రంట్ పార్ట్ ఏమో దానిపైన పెట్టేశాను. హ్యాండ్స్ దగ్గరేమో అదే బార్డర్ దగ్గర హ్యాండ్స్ పెట్టాను. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుని గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నామంటే చిన్న షోల్డరు, భుజాలు జారకుండా, చంక దగ్గర ఎక్కువగా ముడతలు రాకుండా, చంక డౌన్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలో చెప్పాను కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేనండి. నేను గమ్ము పెట్టి జాయిన్ చేస్తాను. షేప్ బెల్ట్ ఇక్కడ సైడ్ కట్ చేసిన పీసులు, నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, దాంతో షేప్ బెల్ట్ అయితే కుడతాను. స్టిచ్చింగ్ చా వీడియోలో పెడతాను, అప్పుడు మీకు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.